దంతాదులు. చక్కటి పలవరస ఉండేవాడికి చక్కటి పలవరస, కకిరాడలాగా ఉండేవాడి కకిరాడలాగా, గొక్కి పళ్ళు ఉండేవాడు గొక్కి పళ్ళులాగా, ఒకడికి ఇట్టుంటుంది అట్లా. అదే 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 అద్భుతమైనటువంటి లీల. ఎవరికి ఎట్లా ఉందో ఏ మాత్రం భేదం లేకుండా అట్లా తయారైనట. దండ దండక అంబర స్రగ్వేణు విషాణ భూషణ వయోభాష గుణాఖ్యాన నూత్నరతుల్. బాబా బాబా, వాళ్ళు పట్టుకుని ఉంటారు కదా కర్రలు, ఎవడెవడ కర్ర ఎట్లా ఉంటారో అట్లాగే ఉందట. అది విచిత్రం. కండ్ల కర్ర అట్లాగనే ఉంది, వాళ్ళు కట్టుకున్న బట్టలు అలాగే ఉన్నాయి. ఏ విధమైన బట్టలు కట్టుకున్నారు అది. స్రగ్వేణు, మెడలో పూలమాలలు ఉంటాయి పిల్లలకి. ఎవడు పూలమాల ఏది వేసుకొని వచ్చాడో అదే పూలమాల ఉంది ఇప్పుడు మళ్ళీ ఇంటికి తిరిగిపోయేటప్పుడు. అట్లాగే ఎవరి చేతుల్లో వేణువులు ఉన్నాయో ఆ వేణువులు ఎట్లాగైతే ఉండాలో మురళీలు అట్లాగే ఉన్నాయి. విషాణ, వాళ్ళు మధ్య మధ్యలో బూరలు ఉంటాయి చూసారా, ఊదే బూరలు, అవి కూడా తెచ్చుకుంటారు పిల్లలు ఆడుకోవడానికి. ఎవడి చేతిలో ఏ బూర ఉందో ఆ బూర ఏ కలర్లో ఉందో ఎట్లా ఉందో అట్లాగే బూరలు కూడా తయారయ్యట. విషాణ భూషణ అలంకరణలు ఏవైతే ఉన్నాయో అవి అలాగే ఉన్నాయి. వయో ఏజ్, ఏ పిల్లవాడు ఎంత వయసులో ఉండాలనో అంత వయసులో అలాగే ఉన్నాడు. భాష, ఇది ఇంటికి వెళ్ళిన తర్వాత ఎరా బాగున్నా అంటే బాగున్నానమ్మా ఒకడు, బాగున్నానమ్మా ఒకడు, బాగున్నానమ్మా ఒకడు, అదే భాషలు అందరి. ఎవడెవడు ఎట్లా మాట్లాడతాడో అదే భాషల్లో ఉండదట. గుణాఖ్యాన నూత్నరతుల్. కాబట్టి వాళ్ళ గుణాలు యాసలు, భాషలో యాస ఉంటుంది కదా, ఆ యాసలు కూడా అట్లాగే ఉండాయట. ఎవడు ఎట్లా మాట్లాడితే అలాగే మాట్లాడుతూ ఉండాడు. ఇవన్నీ కూడాను నూత్నరతుల్ వీడ్వడకుండా దాల్చే విభుడు విభుడా వత్సార్భక ఆకారముల్. గోవత్సములు, ఆ పిల్లలు వాళ్ళ రూపాలు ఎట్లాగైతే ఉన్నాయో ఆ రూపాలన్నీ కూడా తానే అయిపోయాడట. ఎప్పుడు గోవులను తీసుకొని, గోవత్సములను తీసుకొని, గోపాలుని తీసుకొని ఇంటికి బయలుదేరి మళ్ళీ గోకులానికి వచ్చాడు. చెప్పండి, ఇప్పుడు ఎవరు ఎవరింటికి వాళ్ళు పోతున్నారు? ఎవరు పోయేది? కృష్ణుడే. అందరి ఇళ్లలో కృష్ణుడే. వాళ్ళు గోవుల్ని హే హే అని ఇట్లంటే మళ్ళీ రెండోసారి కొట్టలేకపోతున్నారట. వాళ్ళకి అనిపిస్తూ ఉందట, ఏంటి ఈరోజు గోవు ప్రత్యేకంగా ఉంది అని దండం పెడుతున్నారట.
హే అనాలంటే భయం వేస్తుందట వాటికి. తర్వాత పిల్లల్ని చూస్తే వాళ్ళు ఇంతకుముందు ఆ వేణువులు అవి ఊదేవాళ్ళు. ఊది తల్లులు అనేవాళ్ళు నోరు మూసుకుంటారా, కన్నయ్య ఊతా ఉంటే ఎంత బాగుంటుంది తల్లులు బా అని తిట్టేవాళ్ళట. ఇప్పుడులా వాళ్ళు ఊతుంటే దగ్గర వచ్చి కూర్చొని అట్లా చూస్తా, నాయనా ఏంటిరా ఇంత మంజులంగా మనోహరంగా మనోజ్ఞంగా ఊదుతున్నారే, ఎంత బాగా ఊదుతున్నారు నాయనా, అంత కన్నయ్య ఊదినట్టే ఉందిరా, ఎట్లొచ్చిందిరా మీకు ఇది, కన్నయ్య దగ్గర ఉండడం వచ్చింది అంటారట. స్నానం చేయిస్తూ ఉంటే పిల్లలు అంటున్నా కానీమ్మా ఎంతసేపు అని. ఈయనే ఎందుకో తెలుసా, వాళ్ళు చేయిస్తానే ఉండారట, వాళ్ళకి తృప్తి లేదట ఇంకా ఎంతసేపు స్నానం చేయించిన. కారణం ఏంటంటే ఈ రూపాల్లో అన్నిట్లో పరమేశ్వరుడు ఉండడం వల్ల ఎంత ఎంత అద్భుతమైనటువంటి లీల, ఎంత అద్భుతమైనటువంటి లీల జరుగుతూ ఉంది. ఇది ఎంతకాలం జరిగిందో తెలుసా? One year. అది పోగొండ లీల. వన్ ఇయర్ జరిగింది అంటే వన్ ఇయర్ ఎక్కడ తీసుకెళ్లి క్యాంపు పెట్టాడో బ్రహ్మదేవుడు మనకు తెలియదు, కానీ ఆ గోవుల్ని తీసుకెళ్ళిపోయాడు, గోవత్సములను తీసుకెళ్ళిపోయాడు, ఇక్కడ ఉండేటువంటి గోపబాలుని యమునా తీరంలో ఉండేవాళ్ళని వీళ్ళని తీసుకుపోయాడు, వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాడో తెలియదు. వన్ ఇయర్ అయింది. అది బ్రహ్మకు త్రుటి కాలం, కన్ను మూసి తెరిచేంత వరకు మనకు వన్ ఇయర్ అంటే బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్తో పోల్చినప్పుడు. అప్పుడు అక్కడి నుంచి బయలుదేరి ఒకసారి అనుకున్నాడట, మరి నేను ఇలా చేశాను కదా, ఇప్పుడు అక్కడ ఎట్లుందో గోకులంలో పరిస్థితి చూస్తామని వచ్చి ఎవరు బ్రహ్మదేవుడు బృందావనానికి వెళ్ళాడు. బృందావనంలో కదా స్వామి ఉండాడు, బృందావనానికి వెళ్ళాడు. వన్ ఇయర్ అయింది కనుక. వీళ్ళ అనుభూతి ఏమో ఇట్లా ఉంది. పూర్వం కృష్ణుడంటే ఇష్టం గో గోపికలకి తన బిడ్డల కంటే కూడాను. ఇప్పుడు కృష్ణుణ్ణి ఏ విధంగా అయితే ప్రేమిస్తూ ఉండారో తమ బిడ్డల్ని కూడా అలాగే ప్రేమిస్తూ ఉండారట. Equal love. ఎందుకో తెలుసా? తెలుసో తెలియకో ఆయనే ఈ రూపంలో ఉండాడు కనుక వీళ్ళకి అర్థం కాకపోయినా కూడాను ఆ ప్రేమ అట్లాగే ఉందట. ఇట్లా జరుగుతూ ఉంటే అక్కడికి వచ్చాడు. వచ్చి చూచాడు, ఏంటిది మరి వాళ్ళని నేను మాయం చేశాను కదా, నేను తీసుకెళ్ళి అక్కడ క్యాంపులో పెట్టాను కదా, గోవులు అక్కడ ఉన్నాయి, గోపాలులు అక్కడ ఉండారు, గోవత్సములు అక్కడ ఉన్నాయి, మరి అన్నీ ఇక్కడ ఉన్నాయి ఏంటి? ఇక్కడ ఉన్నాయి. నన్ను జస్ట్ లిసన్, కొద్ది కేర్ఫుల్గానండి. ఇక్కడ ఉన్నాయి, మరి అక్కడ ఉన్నాయి ఏమైపోయినాయి? నేను అక్కడ తాళం వేసి వచ్చాను, అవి ఏమైనా వచ్చేసాయి ఎట్లని మళ్ళీ ఆడికి పోయి చూస్తే అవి అక్కడే ఉండాయట, పడుకొని నిద్రపోతా. ఆ నిద్రబుచ్చి వచ్చాడు. ఒక మత్తులో పడ్డాడు, బడి ఉండారు అప్పు గోప గోపాలురు, పిల్లలు, గోవత్సములు, గోవులు అన్నీ అన్నీ అక్కడ ఉన్నాయి. దూడలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, గోపాలులు ఉండారు, వాళ్ళు పడుకొనే ఉండారు. అట్లాగే నేను ఎట్లాగైతే ఉంచాను అట్లాగే ఉండారు. మరి ఏంటిది అని మళ్ళీ ఇక్కడికి వచ్చి అర్థం కాక వ్యాస భగవానుడు అంటాడు, ఏవం సమ్మోహయన్ విష్ణు, ఏవం ఈ విధంగా సమ్మోహయన్ విష్ణుం విమోహం విశ్వమోహనం.
స్వయైవ మాయాయా జోపి స్వయేవ మాయయా అజహ అపి. పుట్టుక లేనివాడు, సరేనా, మాయను తన అధీనంలో ఉంచుకుని ఉండేవాడు, ఈ విశ్వాన్ని సృజించేటువంటి వాడు, అందరినీ మాయలో పడేసినటువంటి వాడు స్వయమేవ విమోహిత, తన సృష్టిలో ఎల్ల జీవరాశుల్ని మాయలో పడేసేటువంటి వాడు బ్రహ్మదేవుడు, అందరినీ మోహానికి గురి చేసేటువంటి వాడు ఆయనలో మోహంలో పడిపోయాడు. విశ్వమోహనం స్వామి యొక్క చూచేటప్పటికీ అర్థమే కాలేదట. అప్పుడు వచ్చి వెంటనే వచ్చి, మహానుభావ ఏంటి అసలు ఇది, అక్కడ ఉండారు ఇక్కడ ఉండారు, నేనేదో చూడాలనుకున్నాను అని స్వామికి నమస్కరిస్తే నమస్కరిస్తే అట్లా వచ్చి అట్లా నిలబడ్డాడట. ఇప్పుడు ఒక దృశ్యం కనపడ్డది బ్రహ్మదేవుడికి. ఏమో సృష్టిలో ఒక్కడే చూచాడేమో ఈ దృశ్యాన్ని, ఇంకెవరు చూడలేదేమో. ఏమిటో తెలుసా? పిల్లలు, గోవులు, గోవత్సములు, ఈ పిల్లలు ఉండారు కదా, అందరు ఎట్లా కనపడతారో తెలుసా? చతుర్భుజాహ శంఖచక్ర గదా రాజీవపాణయ. వ్యాస భాగవతం ఏది? ఈవెన్ గోవత్సములతో సహా లేగదూడలు కూడాను చతుర్భుజాహ. గోవులకి నాలుగు భుజాలు, గోవత్సములకి నాలుగు భుజాలు, పిల్లలకి నాలుగు భుజాలు, స్వామికి నాలుగు భుజాలు. చతుర్భుజుడు ఈయన చతుర్భుజుడు సరే, అందరూ అట్లాగే ఉండరు, పిల్లలంతా కూడా. గోవులన్నీ అట్లాగే ఉన్నాయి, గోవత్సములన్నీ అట్లాగే ఉన్నాయి. చతుర్భుజా శంఖచక్ర గదా రాజీవపాణయ కిరీటినః కుండలినో కిరీటినః కుండలినః హరిణో వనమాలినః. ఆహా, ఆ వనములో ఈ గోవులు, గోపబాలురు, దూడలు అన్నీ కూడాను చతుర్భుజులై సాక్షాత్తు నారాయణ రూపంలో గోచరిస్తూ ఉంటే, ఎందుకని ఈయనే ఆ రూపంలో ఉన్నాడు గనక ఒక్కసారి సాష్టాంగ నమస్కారం చేశాడట. నాలుగు తలలు కలిగినటువంటి చతుర్ముఖ బ్రహ్మ ఆశ్చర్యపోయాడట, ఇంత సృష్టిని నేను చూచాను కానీ ఇలాంటి దాన్ని మళ్ళీ చూడలేదు. హే మహానుభావ, నిన్ను పరిశీలించాలని కాదు, నిన్ను పరీక్షించాలని కాదు, ఇటువంటి అద్భుతమైనటువంటి లీలను చూడడం కోసమే అని తానులో తాను పరవశించి వెళ్ళిపోతే, వీళ్ళు ఇక్కడ స్వామి మళ్ళీ ఆయనలో ఆయన వచ్చేసిన తర్వాత విత్డ్రా చేసుకుని ఉపసంహర విశ్వాత్మన్. వాళ్ళు ఉన్నారు చూచారా, ఆయన వదిలిపెట్టారు, వాళ్ళు ఒరిజినల్ వచ్చారు. ఇప్పుడు అదే లీల, పోగొండ లీల. ఇంతకాలం నిద్రపోయారు వాళ్ళు అక్కడ, ఇప్పుడు వచ్చారు కదా. వచ్చిన తర్వాత వాళ్ళు అంటున్నారట, కానీ ఇప్పుడు ఆ ఆవులు తోలుకొని వస్తానని పోయావే, అప్పుడు ఎట్లా వచ్చేసావు? వాళ్ళ నిద్రపోయారు కదా, స్వామి లేడు కదా. వాళ్ళకి ఎట్లుందంటే ఇప్పుడు ఈ క్షణాన బాగా అర్థం చేసుకోండి, అది పరిస్థితి క్వశ్చన్ చేసింది పోగొండలేల. ఈ క్షణాన స్వామి వెళ్ళి వచ్చినట్టుగా ఉంది వాళ్ళకి. కానీ వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ వాళ్ళు అక్కడే ఉన్నాడు, వాళ్ళ రూపాల్లో స్వామి మాత్రమే ఇక్కడ ఉన్నాడు. అర్థమవుతుంది. ఇప్పుడు వాళ్ళు ఇంటికి వెళ్ళి సాయంత్రం ఇంటికి వెళ్ళారు కదా, మళ్ళీ వెంటనే మారిపోయిందట అక్కడ గోపికల యొక్క భావాలన్నీ. ఏయ్ ఏంది బాయ్ అంటున్నారట ఇప్పుడు. నిన్నటి వరకు అనలా, వన్ ఇయర్ అనలా, వన్ ఇయర్ వాళ్ళలో కృష్ణుడు కనపడుతున్నాడు. అందుకని ఆ ప్రేమ అట్లాగే ఉండింది. ఇప్పుడు మళ్ళీ స్వామి మీద అధికమైన ప్రేమ ఉందట.